రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి వేడుకలను ప్రజలు సంబరంగా జరుపుకుంటున్నారు. చిన్న పెద్ద పతంగులు ఎగరేస్తూ మురిసిపోతున్నారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో ప్రభుత్వం నిర్వహిస్తున్న కైట్స్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్కు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి వచ్చిన ఫ్లైయర్స్ భిన్న ఆకృతుల్లోని పతంగులు ఎగరేస్తూ కనువిందు చేస్తున్నారు. పలువురు ప్రజాప్రతినిధులు సైతం పతంగులు ఎగరేసి యువతలో జోష్ నింపారు.
సంక్రాంతి అంటే రంగవల్లులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దుల విన్యాసాలే కాదు, పతంగులు సైతం పెద్ద ఎత్తున కనువిందు చేస్తుంటాయి. రాష్ట్ర ప్రభుత్వం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో ఘనంగా కైట్స్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ను ఏటా నిర్వహిస్తుంది. రంగురంగుల్లోని విభిన్న ఆకృతుల్లోని పతంగుల విహారంతో వేడుకలు అంబరాన్నంటాయి. ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి వచ్చిన నలభై మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్లు, భారతదేశంలోని పదిహేను రాష్ట్రాల నుంచి వచ్చిన యాభై ఐదు మంది కైట్ కళాకారులు ఈ వేడుకలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. సాధారణ కైట్లే కాదు, స్పార్క్ కైట్, క్రొకడైల్ కైట్, భారత్ను ప్రతిబింబించే త్రివర్ణ కైట్లు, కేరళ సంప్రదాయ కైట్లు, అద్భుతమైన త్రీడీ డిజైన్ కైట్లు ఆకాశాన్ని ఓ ఆర్ట్ గ్యాలరీలా మార్చేశాయి. విభిన్న ఆకృతుల్లోని పతంగులు చూస్తూ పిల్లలు కేరింతలు కొడుతూ ఉత్సాహంగా గడిపారు. ఇది కేవలం పండుగ కాదు, సంస్కృతుల మధ్య సమ్మేళనానికి ప్రతీకగా నిలుస్తోందని కైట్ ఫ్లయర్స్ పేర్కొన్నారు.
ఆంధ్రాలో చాలా ఇలాంటివన్నీ ఉంటాయండి. చూసాను నేను, ఇది మొదటిసారి రావడం అండి. నేను ఇక్కడ కూడా ఆంధ్రాలో చాలా ఫెస్టివల్స్ అన్నీ చేస్తున్నారండి. కైట్లు అనేది, ఉత్సవాలు, ఈ కల్చర్ ప్రోగ్రామ్స్, రకరకాల పిండి వంటలు, దేశ ప్రపంచ దేశంలో ఎక్కడ లేని వంటకాలన్నీ ఇక్కడ ఉంటున్నాయండి. పిల్లలు కాదు పెద్ద అందరూ ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా బాగుందండి. ఎప్పుడు మా ఆంధ్రాలో ఇలాంటి చూశానండి, ఇక్కడ తెలంగాణలో కూడా ఇలాంటివి చేశారు. చాలా బాగుందండి.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి వేడుకలు అంబరాన్నంటాయి. చిన్నా పెద్ద తేడా లేకుండా గాలిపటాలను ఎగరవేస్తూ పండగను సంతోషంగా జరుపుకుంటున్నారు. సిద్దిపేటలో మాజీ మంత్రి హరీష్ రావు గాలిపటాలను ఎగరవేశారు. రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ చైనా మాంజాపై ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సంక్రాంతి అంటే వ్యవసాయం, అన్నదాతలతో ముడిపడి ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పేర్కొన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని హైదరాబాద్ దోమలగూడలోని ఎన్టీఆర్ గ్రౌండ్లో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయతో కలిసి గాలిపటాలు ఎగరేశారు. నువ్వుల లడ్డూలు, సకినాలు, ఇతర పిండి వంటల్ని నాయకులకు పంచారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో మేడపై గాలిపటాలు ఎగురవేస్తుండగా విద్యుత్ తీగలపై పడి ఇద్దరు యువకులు గాయపడ్డారు. విద్యుదాఘాతానికి తీవ్ర గాయాలు కావడంతో వారిని జహీరాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాలిపటాలు ఎగరేసే సమయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. లేదంటే ప్రమాదాల బారిన పడతారని హెచ్చరిస్తున్నారు.